ఓం సాయిరామ్. sadguru Sainath Maharaj కి జై. సాయిబాబా ఆశీస్సులతో అందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాం. ఆ సందేశం ఏమనగా, బిడ్డ, మీ ఇంట్లో రెండు అతిపెద్ద అద్భుతాలు జరగబోతున్నాయి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఇప్పుడే నీ తలరాత మార్చుకో బిడ్డ అని బాబాగారు ఈ సందేశంతో మన ముందుకు వచ్చారండి. బిడ్డ, మీ ఇంట్లో రెండు అతిపెద్ద సంఘటనలతో నీ జీవితం మలుపు తిరగబోతుందమ్మా. నువ్వు ఇన్నాళ్ళు పడ్డ కష్టానికి ముగింపు చెప్పేస్తున్నాను. నువ్వు ఇన్నాళ్ళు నీ యొక్క ఆర్థిక పరిస్థితితో ఎంత బాధపడ్డావో కదా. ఇక నీ కష్టాలు బాధలు అన్నీ ముగిశాయి. నీ బిడ్డలు అద్భుతమైన ఉన్నత స్థానంలో ఉండబోతున్నారమ్మా. ఇక నీ జీవితమే మలుపు తిరగబోతుంది. ఇన్నాళ్ళు నీ భర్తతో నువ్వు పడ్డ కష్టమంతా పోయి పిల్లలతో నువ్వు సుఖ సంతోషాలతో ఏర్పడబోతున్నాయి తల్లి. ఇక నీ బిడ్డ పెళ్లి సంబంధం కుదరలేదని ఎవరైతే బాధపడుతున్నారో నా బిడ్డలకి పెళ్లి సంబంధం కుదిరే సమయం కూడా ఆసన్నమైంది. ఈ మాఘమాసంలో ఒక చక్కటి అద్భుతమైనటువంటి సంబంధం కుదిరి నీ బిడ్డ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుందమ్మా. ఇక ఆ సంతోషాన్ని చూసి నీ ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే ఏ తల్లికి తండ్రికి అయినా సరే బిడ్డలు సంతోషంగా ఉంటేనే కదా వారు కూడా సంతోషంగా ఉంటారు. ఇక నీవు ఇన్నాళ్ళుగా పడ్డ కష్టాలు అన్నీ పోయి నీవు అనుకున్నట్లుగానే నీ బిడ్డకు మంచి సంబంధం కుదిరి నీ బిడ్డలు సంతోషంగా ఉండబోతున్నారు తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి అందరూ బాగుండాలి అని అందరి మంచి కోరుకుంటావు కదా. అందరూ నీకు కావాలని నీ ముందు నీ చుట్టూ ఉన్నవారు మాటలు నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు బిడ్డ. ఈ ప్రపంచంలో అందరూ మంచివారే నీ వారే అని నమ్మి అందరితో ప్రేమగా మాట్లాడుతున్నావు. ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ, ఎవరైతే నిన్ను ఎదిరించి మాట్లాడతారో, నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వారిని నమ్మవచ్చు. మీ ముందు ఒక మాట, నీ వెనక మరో మాట మాట్లాడే వారిని అస్సలు నమ్మవద్దమ్మా. అలాంటి వారిని ఎలా గుర్తించాలి బాబా అని అందరూ ఒకేలా ఉంటున్నారని అనుకుంటున్నావు కదా, దిగులు పడద్దు బిడ్డ. అలాంటి వారిని కనిపించేలా నీకు నేను చేస్తాను. చీమకు కూడా హాని కలగబెట్టని నీకు నేను సహాయం చేస్తాను. నీ సాయి తండ్రికి నీకు రక్షణ కవచంలో ఉంటాడని గుర్తుంచుకో. ప్రతి ఒక్కరూ నిన్ను గౌరవించేలా, అందరూ నిన్ను గౌరవించేలా గొప్ప స్థాయిలో నిలబెడతాను. నీకు ఓటమి వచ్చినా కూడా దాన్ని తట్టుకునే స్థాయిని నీకు ఇస్తాను. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు అవమానించినప్పుడు, అలానే చేసినప్పుడు కూడా నీకు బలంగా నేను ఉంటానమ్మా. ఇప్పుడు నువ్వు ఓటమి నుంచి బయటపడాలని వెయ్యి రెట్లు ఉత్సాహాన్ని నీకు అందించడానికి వచ్చానమ్మా. నీకు తోడుగా నేనున్నానని చెప్పడానికి ఈరోజు నీ సందేశాన్ని తీసుకువచ్చాను. నువ్వు కోరుకున్న మార్పు, అనుకున్న పనుల వాటి కోసం నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దానికోసం నువ్వు కాస్త కష్టపడాలి, ఓపికగా ఉండాలి. ఇలా అన్నీ చేస్తేనే నువ్వు కోరుకున్న మంచి స్థానం దొరుకుతుందమ్మా. నీకు చిన్న బాధ రాగానే కృంగిపోవద్దు. మనసు నిండా ధైర్యం తప్ప అసలు భయాన్ని రానివ్వద్దమ్మా. నీ కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. నీ ఆలోచనకు కావలసిన శక్తిని నేను నీకు అందిస్తానమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో. నువ్వు కింద పడిపోవాలని నీ వారు కాదు. అలా కోరుకునే విధంగా ఏమీ జరగదమ్మా. నేను జరగనివ్వను కూడా. ఇంకా చెప్పాలంటే నిన్ను ఎప్పుడు కూడా నిలబెట్టిన వారిని ఆశ్చర్యపడేలా చేస్తాను. నీతో నీకు కావలసిన గెలుపును కోరుకుంటున్నావు కదా, ఆ ఆనందాన్ని కూడా తప్పక అందిస్తానమ్మా. చిన్న చిన్న సమస్యలు వచ్చాయని ఓడిపోయావని బాధపడద్దమ్మా. దీనితోనే నీ జీవితం అయిపోతుందని, నీ జీవితంలో సాధించాల్సింది, నువ్వు చూడవలసిన సంతోషాలు ఎన్నో ఉన్నాయి. అవి నీకు తెలీదు. నీ కోసం నేను నీ జీవితాన్ని అద్భుతంగా రాసిపెట్టాను. అద్భుతమైన భవిష్యత్తు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు ఏదైతే సాధించడానికి పుట్టావో, ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వారిని క్షమించమ్మా. అలాగే పదే పదే తప్పు చేస్తున్న వారిని నువ్వు క్షమిస్తున్నావంటే అది సరికాదు తల్లి. ఒకటి రెండు తప్పులను మాత్రమే క్షమించు. ఇప్పుడు నీకు కష్టాలు ఉన్నాయని నాకు తెలుసు తల్లి. కానీ అవేవి కూడా శాశ్వతం కాదని గుర్తుంచుకో. నీకు వచ్చిన సంతో కష్టాలు తొలగించడానికి నేను ఉన్నాను కదా. అవన్నీ నీకు నేను తొలగించి ఆనందం ఇవ్వాలని నేను ఎప్పుడు కూడా ఆరాటపడుతున్నానమ్మా. ఇక నీ జీవితంలో మార్పు వల్ల రాజయోగంలోకి అడుగు పెట్టబోతున్నావు. ఇక నీకు కన్నీరు వెలకట్టలేని ముత్యాలాగా మారి నీ జీవితం బంగారుమయంలా మారబోతుంది. ఇక నువ్వు రాజయోగాన్ని అనుభవించబోతున్నావు బిడ్డ. అంతా మంచి జరుగుతుంది, ధైర్యంగా ఉండు. ఏదైతే ఉన్నాయో మీ ఇంట్లో రెండు సంఘటనలు జరుగుతున్నాయన్నాను కదా. ఒకటి మీ ఇంట్లో పెళ్ళికి సంబంధించిన ఒక మంచి అద్భుతమైనటువంటి శుభవార్త విని నీ జీవితంలో వెలకట్టలేని సంతోషంతో చాలా ఆనందంగా ఉంటావు తల్లి. బిడ్డ, ఎప్పుడు కూడా ఒకటి రెండు తప్పులను క్షమించు, కానీ పదే పదే మనవారే కదా అని క్షమించుకుంటూ పోతే అది నీ చేతకానితనంగా లెక్క పెడతారు. అలా చేయడం కూడా చాలా తప్పమ్మా. ఒకవేళ క్షమించడానికి పెద్ద తప్పులు చేస్తే జాగ్రత్త పడు. మొదటి తప్పితే జాగ్రత్త పడు. నేను చెప్పిన ఎవరైనా ఇలా తప్పులు చేస్తే అసలు నీ జీవితంలో కోలుకోలేనటువంటి మోసపోయేటటువంటి నువ్వు ఉండిపోతావు. అందుకే బిడ్డ, ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఉండు. మీ ఇంట్లో జరగబోతున్న ఈ రెండు సంఘటనల వల్ల నీ జీవితం చాలా చాలా సంతోషంగా ఉండబోతుంది. ఇక నీ బిడ్డ ఉద్యోగం కోసం ఏదైతే ప్రయత్నిస్తున్నారో, నీ బిడ్డ ఏదైతే కలలు కన్నారో ఆ కలలు కన్న ఉద్యోగం తప్పకుండా వచ్చి తీరుతుందమ్మా. ఇక నీ సంతోషానికి అవధులు ఉండవు. ఇక మీ ఇంట్లో జరిగే ఈ శుభకార్యాల వల్ల ఇక నీ జీవితం అంతా ఆనందమయంగా ఉంటుంది. ఇన్నాళ్ళుగా పడ్డ దిగులు బాధ అంతా కూడా పోతుంది. ఇక నీకు ఏ బాధ ఉన్నా సరే నేను చూసుకోవడానికి ఈ సాయి తండ్రి ఉన్నాడు కదా. ఇక ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆయనే నాకు దారి చూపిస్తారని చాలా మనోనిబ్బరంతో ఉండాలి బిడ్డ. అప్పుడే నీకు వచ్చిన కష్టం కూడా నిన్ను చూసి పారిపోతుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు, ఆనందంగా ఉండు. నీ జీవితంలో ఉండే దిగులు బాధ అంతా తొలగిపోయి సంతోషంగా ఉండేలా నేను చూస్తానమ్మా. అందుకే ఈరోజు మీ ఇంట్లో రెండు సంఘ సంఘటనలు జరగబోతున్నాయి. ఆ సంఘటనలు మీ జీవితం అంతా సంతోషంగా మారబోతుంది బిడ్డ అని మన బాబాగారు ఈరోజు ఈ చక్కటి సందేశాన్ని మన ముందుకి తీసుకువచ్చారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.